అందరికీ నమస్కారం. నా పేరు శ్రీదేవి అండి. నేను జనహిత సేవా ట్రస్ట్లో one of the trustee and మేము తిమ్మాయిపల్లిలో నడిపిస్తున్న జనహిత జానకి జీవన్ స్కూల్లో డైరెక్టర్గా నా వాలంటరీ సర్వీస్ ఇస్తున్నాను. జనహిత సేవా ట్రస్ట్ 2013లో స్థాపించబడింది. ఎన్నో వివిధ రంగాలలో పేదలకి ఉచితంగా సేవలు అందిస్తున్నాము. ఉమెన్ ఎంపవర్మెంట్ కింద మాకు 12 సెంటర్స్ ఉన్నాయి. హోమ్ మేకర్స్కి, లేకుంటే చదువుకుని ఎడ్యుకేటెడ్ హౌస్ వైఫ్స్కి చాలామందికి కూడా మేము ఉచితంగా ఫ్యాషన్ డిజైనింగ్లో ట్రైనింగ్ ఇస్తున్నాము. ట్విన్ సిటీస్లలో మాకు డిఫరెంట్ ప్లేసెస్లలో 12 సెంటర్స్ ఉన్నాయి. అలాగే యూత్కి సాఫ్ట్వేర్ అండ్ హార్డ్వేర్లో ట్రైనింగ్ ఇస్తున్నాము. మా Gandhi hospital, Osmania hospital and MNG hospital, 3 government హాస్పిటల్స్లో మాకు హెల్ప్ డెస్క్ ఉంది. అంటే విలేజెస్ నుంచి వచ్చే పేషెంట్స్కి ఎక్కడికి వెళ్ళాలి, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఏ రూమ్కి వెళ్ళాలి, ఇవన్నీ కూడా మా వాళ్ళు హెల్ప్ చేసి వాళ్ళకి చాలా సహాయం చేస్తూ ఉంటారు. అలాగే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఆ పేరెంట్స్ చాలామంది అన్ఎడ్యుకేటెడ్ అయ్యి ఉంటారు. సో వాళ్ళకి మేము హంసవాహిని పేరుతో విద్యా వాలంటీర్లని అపాయింట్ చేసి అటువంటి పిల్లలతోని హోంవర్క్ చేయించడము, తర్వాత వాళ్ళకి ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేయించడము, మోరల్ వాల్యూస్ నేర్పించడము, వారికి డాన్సెస్, పాటలు ఇలాంటివన్నీ కూడా నేర్పిస్తున్నాము. ఆల్మోస్ట్ ఎవ్రీడే ఒక 1000 మంది పిల్లలు twin cities, across the twin cities కూడా ఇటువంటి సేవలు తీసుకుంటున్నారు. అలాగే కిమ్స్ హాస్పిటల్ సహకారంతో మేము ఎవ్రీ వీక్ ఒక స్లమ్ ఏరియాలో, ట్విన్ సిటీస్లలో స్లమ్ ఏరియాస్లలో మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తుంటాము. దాంట్లో పీడియాట్రిక్, ఆర్థోపెడిక్, గైనిక్, తర్వాత ఈసీజీ, షుగర్, ఫిజియోథెరపీ ఇలాంటి సేవలన్నీ కూడా ఉంటాయి. అలాగే హబ్సిగూడలో ఆనంద్ ఐ హాస్పిటల్ వాళ్ళ సహకారంతో I camps కూడా కండక్ట్ చేస్తుంటాము. అలాగే ఒక 3 ఓల్డ్ ఏజ్ హోమ్స్లలో ఎవ్రీ మంత్ కూడా మేము వెళ్ళి వాళ్ళకి రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ చేస్తూ ఉంటాము. రక్తదానం కింద బ్లడ్ డొనేషన్లో మా దగ్గర 65,000 మంది పేర్లు నమోదు చేసుకున్నారు. ఎవరికైనా బ్లడ్ కావాలి అంటే కనుక 24/7 మాది హెల్ప్ లైన్ అవైలబుల్ ఉంటుంది. మేము ప్రైవేట్ హాస్పిటల్స్కి ఇవ్వకుండా గవర్నమెంట్ హాస్పిటల్స్లలో బ్లడ్ అవసరమైన వాళ్ళకి డైరెక్ట్గా మేము డోనర్స్ని పంపించి వాళ్ళకి హెల్ప్ చేస్తుంటాము. అలాగే కరోనా ఎఫెక్ట్ అయిన తర్వాత వ్యాక్సిన్స్ వల్ల చాలా మందికి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఏజ్తో సంబంధం లేకుండా సడన్ గా హార్ట్ అటాక్స్ వచ్చి ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద పడి కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. అటువంటి వాళ్ళకి మనము కొంచెము సిపిఆర్ అంటారు. సో అంటే హ్యాండ్స్ పెట్టేసి హార్ట్ మీద ప్రెస్ చేస్తే కనుక, కరెక్ట్ గా ప్రెస్ చేస్తే మనం ఇమీడియట్ గా వాళ్ళకి లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. అలా గాంధీ హాస్పిటల్ వాళ్ళ సహకారంతో ఇప్పటి వరకు వివిధ రంగాలలో, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, medical department, colleges, schools, teachers, ఇలాగా అన్ని రంగాలలో వాళ్ళకి మోర్ దెన్ 1,00,000 మందికి పైగా మేము సిపిఆర్లో ట్రైనింగ్ ఇచ్చాము. అలాగే ఇప్పుడు రీసెంట్గా గాంధీ హాస్పిటల్లో షెల్టర్ హోమ్ ఒక 1.5 ఇయర్ నుంచి షెల్టర్ హోమ్ రన్ చేస్తున్నాము. ఇది 2013 నుంచి శివానంద ఆశ్రమం సహకారంతో ఇది షెల్టర్ హోమ్ రన్ చేశాము. బట్ మధ్యలో కొన్ని కారణాల వల్ల ఆపాల్సి వచ్చింది. మళ్ళీ ఈ మధ్య 1.5 ఇయర్ బ్యాక్ నుంచి గాంధీ హాస్పిటల్లో షెల్టర్ హోమ్ రన్ చేస్తున్నాము. ఊర్లలో నుంచి గాంధీ హాస్పిటల్కి పేషెంట్స్ని తీసుకొస్తుంటారు. పేషెంట్స్ గాంధీ హాస్పిటల్లో ఉంటారు, గవర్నమెంట్ వాళ్ళని చూసుకుంటుంది. కానీ వాళ్ళతో పాటు వచ్చే కుటుంబ సభ్యులు ఒక 5గురు కావచ్చు, 10 మంది కావచ్చు, ఇద్దరు కావచ్చు. కానీ వాళ్ళు అన్ని రోజులు 10-15 రోజులు హోటల్లో ఉండాలన్నా వాళ్ళకి భోజన వసతి అన్నా కూడా చాలా ఎక్స్పెన్సివ్. అటువంటి వాళ్ళకి మేము గాంధీ హాస్పిటల్లో ఓపీ బ్లాక్ ఎదురుగా మెడికల్ షాప్స్ పైన ఫ్రీగా లేడీస్కి జెంట్స్కి సపరేట్గా షెల్టర్ హోమ్ రన్ చేస్తున్నాము. దాంట్లో మేము పేషెంట్స్తో పాటు వచ్చే అటెండెంట్స్కి ఫ్రీగా accommodation, mats, pillows, blankets, hot water స్నానానికి, అలాగే డ్రెస్ చేంజింగ్ రూమ్స్, మంచినీళ్ళు అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, టీ, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్, ఇవన్నీ కూడా 10 రూపాయలు తీసుకొని ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే ఎవ్రీడే వాళ్ళకి గేట్ పాస్ ఇస్తారు అటెండెంట్స్కి. వాళ్ళకి రోజు కూడా మేము బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కూపన్స్ ఇస్తాము. సో 10 రూపాయలు ఇస్తేనే ఇవన్నీ కూడా వాళ్ళకి మేము ఇస్తున్నాం. ఎందుకంటే ఉచితంగా ఇస్తే దేనికి కూడా వాల్యూ ఉండదు అన్న కారణంగా ఇవన్నీ కూడా మేము ముందు బయట నుంచి తెప్పించే వాళ్ళము. ఇప్పుడు లాస్ట్ జనవరి నుంచి మేము తిమ్మాయిపల్లి అని చెప్పి కీసరా తర్వాత షామీర్పేట వెళ్ళే రూట్లో సైలెంట్ వాళ్ళని ఒక గేటెడ్ కమ్యూనిటీలో మేము ఒక స్కూల్ స్టార్ట్ చేసాము. ఒకరు మాకు పెద్ద హృదయం చేసుకొని ఒక ప్లేస్ డొనేట్ చేశారు. దాంట్లో మేము కన్స్ట్రక్షన్ చేసుకొని ఇటువంటి ఇంటలెక్చువల్లీ ఛాలెంజ్డ్ చిల్డ్రన్కి స్కూల్ స్టార్ట్ చేశాము. సో వీళ్ళంతా కూడా near by surrounding villages, Shamirpet, Keesara, Medchal surroundings each and every విలేజ్లో ఉంటారు. నేను మా టీచర్స్ ప్రతి విలేజ్కి సర్వేకి వెళ్ళి ఇటువంటి పిల్లలు స్కూల్లో ఎవరు, మీ ఊర్లో ఎవరు ఉన్నారు అని అంగన్వాడీ టీచర్స్ అండ్ సర్పంచుల సహకారంతో వీళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ పేరెంట్స్ని కన్విన్స్ చేసి వీళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి డిసిప్లిన్ కానివ్వండి, క్రమశిక్షణ, ప్రవర్తన, వాళ్ళ ఇమోషన్స్ కంట్రోల్ చేసుకోవడం, ఎదుటి వాళ్ళతో ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ కూడా నేర్పిస్తున్నాము. అలాగే we are providing them free transport, free education, free food and everything is free of కాస్ట్గా provide చేస్తున్నాము. డబ్బులు ఉన్న వాళ్ళకి చాలా స్కూల్స్ ఉన్నాయి. సో వాళ్ళు నెలకి 10 నుంచి 12 వేల వరకు ఫీజులు వసూలు చేస్తారు. కానీ చాలా మంది పేరెంట్స్ డైలీ వేజెస్, ఇళ్లలో పనిచేసుకున్న వాళ్ళు, ఫ్యాక్టరీస్లలో చేసుకున్న వాళ్ళు, ఎఫర్ట్ చేయలేని వాళ్ళు పిల్లల్ని ఇంట్లోనే ఉంచేసుకుంటారు. సో వాళ్ళు మొబైల్స్ చూడడం, లేకపోతే టీవీలను చూడడం, లేదా రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. అటువంటి పిల్లల్ని మేము ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇవన్నీ కూడా నేర్పిస్తున్నాం. వీళ్ళంతా ఏంటంటే ఫిజికల్గా మనలాగానే ఉంటారు, కానీ వాళ్ళ ఐక్యూ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. అంటే ఫిజికల్ ఏజ్ ఒకవేళ 20 సంవత్సరాలు ఉన్నా కూడా వాళ్ళ మెంటల్ ఏజ్ 4 to 5 years ఉంటుంది. అంటే వాళ్ళు ఎప్పటికీ కూడా చిన్నపిల్లల మనస్తత్వమే ఉంటుంది. వాళ్ళకి అకాడమిక్స్ నేర్పించినా కూడా అంతగా గుర్తుండవు. అందుకని వాళ్ళకి వొకేషనల్ ట్రైనింగ్ కింద ఇలాంటి వడియాలు పెట్టడము ఇవన్నీ కూడా నేర్పిస్తున్నాము. సో ఇవి చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి పిండి తడిపేసి కలిపిచ్చేస్తే వాళ్ళే గిన్నెలలో పెట్టుకొని వెళ్తారు, క్లాత్ మీద వాళ్ళంతకు వాళ్ళే పెడతారు, ఎండలో పెట్టడం, తీయడం, ప్యాక్ చేయడం ఇవన్నీ కూడా. అంటే ఈ వృత్తిలో వాళ్ళు నైపుణ్యం సంపాదించుకుంటే కనుక రేపు పేరెంట్స్ తర్వాత కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు. సో ఇవన్నీ కార్యక్రమాలు మేమంతా కూడా వీళ్ళంతా కూడా అండి ఇలా ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా భగవంతుడు ఒక మంచి టాలెంట్ ఇస్తాడు. చాలా బాగా డాన్స్ చేస్తారు, పాడతారు, కలరింగ్ చేస్తారు, అన్ని యాక్టివిటీస్లలో చాలా ఇది చేస్తారు. మేము నవంబర్ 4వ తారీఖు 5 మంది పిల్లలతో స్టార్ట్ చేసాం ఈ స్కూల్. ఈరోజు 25 మంది ఉన్నారు. సో ఇంకా చాలా మంది పైప్ లైన్ లో ఉన్నారు, కానీ మాకు కొంచెం ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం వల్ల మేము ప్రొవైడ్ చేయలేకపోతున్నాము. Feeling very happy and thankful to all the organizers. ఇదంతా చాలా మంచి ఇది. ఇక్కడికి వచ్చినాక కూడా నాకు అందరూ పరిచయం అయ్యారు. చాలా మంచి మంచి ప్రోడక్ట్స్ నేను కూడా మా ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్తున్నాను. ఎందుకంటే మూలం సంత అని మన బేసిక్స్ నుంచి కూడా ఏవేవైతే ప్రోడక్ట్స్ ఆరోగ్యానికి సంబంధించినవి చాలా మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి. సో ఇక్కడికి రావడం మేము ఇది మూడోసారి. ఫస్ట్ సారి వచ్చిన దానికన్నా ఈసారి వడియాలలోనే మా పిల్లలు చాలా ఎక్స్పర్ట్ అయిపోయి రకరకాల వడియాలు, టొమాటో వడియాలు, బీట్రూట్ వడియాలు, పాలకూర, ఇలా రకరకాలుగా, అలాగే ఆరోగ్యానికి ఎంతో మంచిదైన కరివేపాకు కారం పొడి, మునగాకు కారం పొడి మా పిల్లలు ఈచ్ అండ్ ఎవ్రీ ఆకు తెంపి వాళ్ళ చేతులతో ఎంతో ప్రేమపూర్వకంగా చేసిన ప్రొడక్ట్స్ ఇవన్నీ కూడా. మా స్టాల్ వచ్చేసి 45 అండి. ఒక్కసారి మీరందరు మా స్టాల్కి వచ్చి మీరు తీసుకున్నా తీసుకోకున్నా ఒక్కసారి మా పిల్లల్ని కలిసి వాళ్ళకి మీ అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. మళ్ళీ ఒకసారి కృష్ణారెడ్డి గారికి, మూలం సంత నిర్వహిస్తున్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you so much.
Software మిగతా అన్ని వదులుకొని ఓన్లీ సమాజానికి సేవ చేయాలనేటువంటి దృక్పథంతో వారు అక్కడికి వెళ్ళి ఎక్కడైతే ఇప్పుడు వారు పెట్టినటువంటి ప్లేస్ ఉన్నదో, ఇదివరకు సికింద్రాబాద్లో ఉండేవారు, ఇదివరకు వెస్ట్ మారేడుపల్లిలో ఉండేవారు. ఇక్కడ ఉన్నటువంటి అన్ని వసతులను కూడా వదులుకొని తిమ్మాయిపల్లికి వెళ్ళి అక్కడ పిల్లలతో ఉంటూ మమేకమవుతూ వాళ్ళకు ఏ విధమైనటువంటి అంటే తల్లిదండ్రులు లేనటువంటి లోటుని అక్కడ వాళ్ళు ఎక్కడైతే అక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మాకు పేరెంట్స్ ఉన్నారనేటువంటి ఆలోచన వాళ్ళకు కలిగేటట్టు వారు ప్రయత్నం చేస్తున్నారు. వారికి gramabharathi తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు.
నా పేరు
నా పేరు గౌతమ్.
గౌతమ్ చెప్పు.
నమస్తే, నా పేరు శాంతి.
మా స్టాల్కి వచ్చి మేము పెట్టిన
మా తారీఖు కొనుక్కొని మీ బిడ్డల కొవ్వలు కొనుక్కొని.
వడియాలు. Thank you.
Thank you.
నువ్వు కూడా thank you చెప్పు.
Thank you.